కాకరల సురేష్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఇది మైనర్ ఇరిగేషన్ రిలేటెడ్ సమస్య అధ్యక్ష మాకున్న ఎనిమిది మండలాల్లో ఆరు మండలాల రైతులు కేవలం రెయిన్ వాటరు బోర్స్ వేసుకొని వ్యవసాయం చేసుకునే పరిస్థితి దేవుడి దేవి వల్ల వర్షాలు బాగా పడ్డాయి మాకు ఒక మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గండిపాలెం ప్రాజెక్ట్ ఉంది అందులో వన్ పాయింట్ ఎయిట్ టీఎంసి వాటర్ ఉండి దాదాపుగా వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ కెపాసిటీ అయితే మాకు పాయింట్ సెవెన్ టీఎంసీ వాటర్ ఉంటే పదిహేను కెనాల్సు రిపేర్ చేసుకునేందువల్ల వీడ్ రిమూవల్ చేసుకునేందువల్ల ఇబ్బంది వచ్చింది సొంత నిధులతోటే అవి చేసుకొని పదహారు వేల ఎకరాలకి ఆయకట్టుకి నీళ్ళు ఇవ్వడం జరిగింది గౌరవ మినిస్టర్ గారికి ఒకసారి దాని మీద దృష్టి పెట్టి దానికి హెడ్ ఆఫ్ హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా లేదు హెడ్ ఆఫ్ అకౌంట్ కూడా క్రియేట్ చేసి దానికి కొంత బడ్జెట్ పెట్టమని గౌరవ మినిస్టర్ గారికి మనవి చేస్తాను తమ ద్వారా అలాగే మాకు నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి నూట నలభై తొమ్మిది చెరువుల్లో నీటి సంఘాలు ఎలక్షన్స్ కూడా చేసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఐదు సంవత్సరాల్లో వారు మినిస్టర్ గారు చెప్పినట్టుగా అన్ని నాశనం చేస్తే ఈ ఎలక్షన్స్ కూడా లేకుండా ఇప్పుడు రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో నూట నలభై తొమ్మిది నీటి సంఘాలు ఎలక్షన్ చేశారు ఆ చెరువులకు సబ్ కెనాల్స్ కూడా కూడిపోయి దాదాపుగా యాభై ఐదు వేల ఎకరాలకి నీళ్లు రావాల్సి ఉంటే ఒక క్రాప్ కూడా పండే పరిస్థితి లేకుండా చాలా దయనీయ స్థితిలో ఉంది మా నియోజకవర్గం దయచేసి మినిస్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైనా కొంత ఎమర్జెన్సీ ఫండ్ అనేది రిలీజ్ చేస్తే ఆ నూట నలభై తొమ్మిది చెరువులకి కొన్ని సబ్ కెనాల్స్ క్లీన్ చేసుకుంటే దాదాపుగా యాభై వేల ఎకరాలు ఒక క్రాపుకైనా నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం తమరు ద్వారా వారికి వినవించుకుంటా ఉన్నాను than all